అందరికీ నమస్కారం. నేను బద్దూరి వెంకటేశ్వర్ రెడ్డి, రెడ్డి సంఘాల రాష్ట్ర కన్వీనర్. ఈరోజు నా 50వ పుట్టినరోజు సందర్భంగా నాదర్గుల్లోని మాతృదేవోభవ అనాథాశ్రమంకి వచ్చి నా పుట్టినరోజు సందర్భంగా మా పేదరెడ్ల కళ రెడ్డి కార్పొరేషన్ ఏది ఇచ్చిందో అందులో భాగంగా దాని సంతోషంగా నా పుట్టినరోజు మొదటిసారిగా ఇంత ఉత్సాహంగా నేను ఇవాళ పేదలకు అనాథాశ్రమంకి వచ్చి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మా పేదరెడ్లు ఎప్పటి నుంచో ఆవేదన చెందుతూ పేదరెడ్ల హక్కుల కోసం ఎన్నో ఎన్నో సార్లు మేము ఎంత శ్రమించినా కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో మాకు అన్యాయమే జరిగింది. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రాగానే మా కల నెరవేరింది కాబట్టి సంతోషంగా నా పుట్టినరోజు మొదటిసారిగా ఇంత ఉత్సాహంగా నేను ఈ మాతృదేవోభవ ఆశ్రమంలో జరుపుకోవడం, నా రెడ్డి కార్పొరేషన్ వచ్చినాక మా మొదటి పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం నా సంతోషంగా ఉంది, 50 పుట్టినరోజు. ఇలాగే రాష్ట్రంలో రెడ్లందరూ కూడా ఇలాంటి అనాథాశ్రమం కానీ అనాథలకు కానీ ఖచ్చితంగా మనం ముందుండి ఇటువంటి పేదవారికి మనం ఇటువంటి అన్నదాన కార్యక్రమం నిర్వహించాలి. ఎందుకంటే మన కులం కాదు గుణం అంటారు కాబట్టి అది ఖచ్చితంగా నిరూపణ చేసుకోవాలి. కులాలకు అతీతంగా అందరికి సేవలు చేయాలి. అలాగే ఇది మాతృదేవోభవ అనాథాశ్రమం నిర్వహిస్తున్న గిరిగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ చాలామంది ఇక్కడ బీదవాళ్ళు ఎక్కడ లేని వాళ్ళు కూడా రోడ్ల మీద తిరుగుతారు. వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకు మంచిగా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్న ఈ మాతృదేవ అనాథాశ్రమం కూడా మరొకసారి ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి ఇక్కడ ప్రత్యేకంగా ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మళ్ళీ మా రెడ్డి సంఘం తరఫున, మా పేదరెడ్ల తరఫున అందరూ ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.